Spandana TV తెలుగుకి స్వాగతం. ఘనంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాలు మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణంలో పాటిమీద శ్రీమాతా గోవింద మాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయంలో బుధవారం వైశాఖ శుద్ధ దశమి అనగా శ్రీ జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించిన సుదినం కావున స్వామివారికి 332వ ఆరాధన గురు మహోత్సవ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ రామగిరి విక్రమ్ శర్మ, రాగిభాస్కరాచార్యులు సుప్రభాత సేవతో మొదలుకొని మూల విరాట్లకు పంచామృత అభిషేకములు, గణాధిపతి పూజ, పుణ్యాహ వాచనము, బ్రహ్మాది దేవతల ఆవాహనము, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి అష్టోత్తర శతనామ పుష్ప పూజ, సరస్వతి అమ్మవారికి అష్టోత్తర శతనామా పుష్ప పూజలు. ఈ కార్యక్రమంలో మాత శ్రీ గోవిందమాంబదేవి సమేత శ్రీ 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 జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ నిర్వహణ శాశ్వత నిధి కమిటీ అధ్యక్షులు కల్లూరి నాగేంద్రచారి, ప్రధాన కార్యదర్శి తంగళ్లపల్లి పూర్ణాచారి, కోశాధికారి అలుగోజు చంద్రశేఖరచారి, ఉపాధ్యక్షులు బోగోజు సదానందచారి, పబ్బోజు వెంకటాచారి, సహాయ కార్యదర్శులు అబ్బనపురి పూర్ణాచారి, రాగి శ్రీనివాసచారి, గజ్జల వెంకటేశ్వర్లు, ఉత్సవ మహిళ కమిటీ సభ్యులు సిరికొండ సరస్వతి, కల్లూరి స్వరూప మరియు శాశ్వత నిధి సభ్యులు కల్లూరి శ్రీనివాసచారి, పెందోట జలేంద్రచారి, రుద్రోజు రవిశంకర్, రుద్రోజు వీర బ్రహ్మచారి, తంగేళ్లపల్లి శ్యామ్ సుందరాచార్యులు, దాసరోజు సీతారాములు. దీక్ష తీసుకున్న స్వాములు మునిగంటి రవీంద్రచారి స్వామి మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం ఓం కేతుగ్రహదేవతా ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం శ్రీమాతా గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం చెప్పండి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
కర్పూర మర్దన హారతిదిగో సద్గుణ సాంద్ర. గక్కులను పరిమాణము గురు మక్కువల మానవ రూపము నిత్యముగ జన్మించి జనులకు చక్కగను బోధించి జ్ఞానము, నిత్యముగ జన్మించి జనులకు చక్కగను బోధించి జ్ఞానము, నిత్య వెలువల దీవ పరిపూర్ణ ప్రకృతాంబకును బ్రహ్మాండపురముల పరగ విశ్వ బ్రాహ్మణులకును వారి గర్భమునుద్భవించిన వీరభోజయచారి కులసతి, వారి గర్భమునుద్భవించిన వీరభోజయచారి కులసతి వీర పాపమాంబ గారి మెలిగి బనకను పెళ్ళ చేరి హారతిదిగో వీర బ్రహ్మేంద్ర కర్పూరమైనట్టి కొండలలో సుశిల వలయందు దూరి భీకరంబైనట్టి కొండలలో సుశిల వలయందు దూరి భూమాంబ అందముగ నవరత్న పీఠమున పొందుగను కూర్చుండి 108 సంవత్సరంబు, పొందుగను కూర్చుండి 108 సంవత్సరంబు నీతి హృదయ కొల్లలుగ జగమందు కాల జ్ఞానమును వెదజల్లి కృప, కొల్లలుగ జగమందు కాల జ్ఞానమును వెదజల్లి కృప వెళ్ళగను వేదాంత రహస్యములెల్ల తెలిపిన సీతయ హారతిదిగో వీర బ్రహ్మేంద్ర కర్పూర మంగళ హారతిదిగో సర్వనాథాంద్ర నీ సమానం ఎవరు వీరేశ దర్శించుటకు నీ నీచులకు తరమౌ.